చాలా రోజుల తర్వాత అనుకుంటున్న ఈ ఫెన్సింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. జస్ట్ 2 డేస్లోనే వర్క్ చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఎన్నో రోజుల నుంచి లాస్ట్ మంత్ నుంచి అనుకుంటున్నాము వర్క్ చేపియాలనేది, అలాంటిది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. 2 డేస్లోనే అయిపోయింది. చాలా ఫాస్ట్గా చేసినారు వర్కర్స్ కూడా. ఇలా అయితే ఫినిషింగ్ వర్క్ అయితే ఇలా వచ్చింది ఫెన్సింగ్ది. చూడొచ్చు మీరు, చాలా బాగా వచ్చింది. దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసినాము, ఏమేమి ప్రికాషన్స్ తీసుకున్నాము అనేది మీకు కూడా నాకు తెలిసింది చెప్తాను, యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. దయచేసి వీడియో మొత్తం చూడండి. ఏదో ఒక చిన్న విషయమైనా మీకు యూజ్ అవ్వచ్చు, లేదా యూజ్ కాకపోయినా కూడా వీడియో చూడాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ మనం ఫెన్సింగ్ వేసుకోవాలి అనుకున్నప్పుడు మన పొలం చుట్టుకొలత ఎంత ఉందో దాన్ని చూసుకోవాలి. ఆ చుట్టుకొలత ప్రకారము 4 సైడ్లు, 4 సైడ్స్ ఈక్వల్గా ఉందా లేదా, ఏదైనా అన్ఈక్వల్గా ఉంటే దాన్ని క్లియర్ చేసుకునేలాగా ఉంటే మనుషులతో కానీ జేసీబీతో కానీ పెట్టుకొని దాన్ని ఒక లెవెల్ చేసుకుంటే పోల్స్ అనేవి ఒకే హైట్లో వస్తాయి. ఆ జాలి కానీ మనం వేసిన ఫెన్సింగ్ కూడా ఒకే హైట్లో ఉంటుంది. చూడటానికి కూడా ఒక లుక్ అనేది ఉంటుంది, బాగుంటుంది. సో దానికోసం ఈ జేసీబీని పిలిపించి డోజింగ్ చేయించుకున్నాము 4 సైడ్స్. ముందర ఈ రాళ్ళ మేరనైతే టచ్ చేస్తే గిన బయట పోయే వాటర్ అంతా వర్షం నీళ్ళన్నీ పొలంలోకి వస్తాయని దాన్ని ఏం టచ్ చేయకుండా దాని పక్కన కొంచెం ప్లేస్ వదిలి ఫెన్సింగ్ అనేది వేసుకున్నాము. ఇలా ఫెన్సింగ్ వేసుకున్న క్లీన్ చేసుకున్న తర్వాత ఆ వైర్ అనేది ఒక తాడు కట్టుకుంటారు వాళ్ళు. ఆ తాడుకి ఈక్వల్గా గుంతలు తవ్వుకుంటూ వస్తారు. ఆ గుంతలు కూడా 10 ఫీట్ డిస్టెన్స్ కోసము ఒక పైప్ని కట్ చేసుకున్నారు, డ్రిప్ పైప్ని. 10 ఫీట్కి అది గుర్తు పెట్టుకుంటారు, ఒక గుంత తవ్వుతున్నారు. గుంత లోతు వచ్చేసి వాళ్ళు 2 అడుగులు తీసుకున్నారు. నేను 8 అడుగుల పోల్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో 7 అడుగుల పోల్ తీసుకునే వాళ్ళైనా కూడా 2 అడుగులు లోపలికి పోతే పైకి 5 అడుగులు ఉంటుంది. నేను 8 ఫీట్ పోల్ తీసుకున్నా కాబట్టి 2 అడుగులు భూమిలోకి పోతుంది, పైకి 6 ఫీట్ ఉంటుంది. ఈ గుంతలు తవ్వడం అవుతున్నట్టుగానే పోల్స్ కూడా వచ్చేసినాయి. ఈ పోల్స్ వచ్చి ఆ ట్రాక్టర్లో అట్లే ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి వీళ్ళు దించుతుంటారు. ఒక ఇద్దరు మనుషులు పోల్లు దించుతున్నారు, ఇంకొక ఇద్దరు బూట్ చేస్తున్నారు, ఇంకొక ఇద్దరు వచ్చేసి దాన్ని బాగా కాలుతో దొక్కేసి భూమిలో సెట్ అయ్యేలాగా చేస్తున్నారు. బాగా ఎడ్జెస్లో అంటే మూలల్లో వచ్చేసి 2 పోళ్ళు నాటుతారంట. 2 పోళ్ళు నాటడం వల్ల బాగా గ్రిప్ అనేది ఉంటుంది అని వాళ్ళు 2 పోళ్ళు నాటుతున్నారు. ఈ గుణపంతో ఎందుకు గుచ్చుతున్నారంటే లోపలికి మట్టిని కూరుతున్నారు, గ్యాప్స్ లేకపోకుండా. నూకిన తర్వాత ఇలా కాళ్ళతో తొక్కేస్తున్నారు వాళ్ళు. చూడండి, ఒకే హైట్లో ఉన్న అన్ని పోల్స్ కూడా. ఒక పోల్ నుంచి పోల్ డిస్టెన్స్ వచ్చేసి 10 అడుగులు, పోల్ హైట్ వచ్చేసి 8 అడుగులు అనమాట. 2 ఫీట్ అనేది లోపలికి పోతుంది భూమిలోకి, 6 ఫీట్ అనేది పైకి వస్తుంది, 6 అడుగులు పైకి ఉంటుంది.
6 ఫీట్ అయితే సేఫ్టీ ఉంటుందనే దానికి 6 అడుగులదే జాలి వేయించుకుంటున్నాము. సో చూడొచ్చు మీరు, బాగా నీట్గా అయితే వాళ్ళు ప్లేస్ చేసినారు. ఇక్కడ కందేసినాము. ఆ రోజు వాతావరణం కూడా ఎట్లుండిందంటే చాలా డల్గా ఉండింది. కానీ వర్క్కి అయితే ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. మార్నింగ్ ఫుల్ వర్షం పడింది, మధ్యాహ్నం కొంతసేపు ఎండ కాసింది, తర్వాత తుఫాన్ లాగా చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. కానీ వాళ్ళైతే వర్క్ స్టాప్ చేయలేదు, చాలా ఫాస్ట్గా చేసేసినారు. ఇవి సపోర్టింగ్ పోల్స్ అంటాము. ప్రతి 10 పోల్లకి ఒక సపోర్ట్ అనేది వేస్తారంట. ఇట్లా 2 పోల్స్ని వచ్చేసి పోల్కి, మెయిన్ పోల్కి ఆనిస్తే అది సపోర్టింగ్ పోలు. ఇది ప్రతి 10 పోల్లకి ఒక సపోర్ట్ అనేది వేసుకుంటారంట. ఇలా వేయడం వల్ల జాలి, మనం ఫెన్సింగ్ జాలి ఉంటుంది కదా, మెష్ అనేది వేసినప్పుడు చాలా టైట్గా లాగడానికి కానీ యూజ్ అవుతుందని చెప్పినారు వాళ్ళు. ఇదంతా అవుతున్నట్టుగానే సెకండ్ లోడ్ కూడా వచ్చేసింది. ఈ లోడ్లో గేట్ను కూడా తీసుకొచ్చినారు. ఈ గేట్ వచ్చేసి ఒక్కొక్క గేటు 8 అడుగులు, అట్లా 2 గేట్లు కలిపి 16 అడుగులు ఉంది టోటల్. అది ఆ గేట్కైన కాస్ట్ వచ్చేసి 20,000. దాని సపోర్టింగ్ పోల్ వచ్చేసి 10 అడుగులు ఉంది అది హైట్. లోపలికే 4 అడుగుల దాకా బూట్ చేసినారు వాళ్ళు కంప్లీట్గా. యాక్చువల్గా అయితే దీనికోసం అది ఏమి ఆయన బేల్దార్ రావాలి అని అన్నారు. బట్ ఆ రోజున్న సిచ్యువేషను, ఆ వర్షం పడతా ఉన్నింది. సో దానికి గేటు కూడా వీళ్ళే కూర్చోబెట్టారు. ఈ కూర్చోబెడుతున్నాడే ఇతనే, ఈయనే కాంట్రాక్టరు, సుధీర్ ఆయన పేరు. ఆయనకే కాంట్రాక్ట్ ఇచ్చినాను నేను. ఆయనకి డైరెక్ట్గా కాంట్రాక్ట్ అయితే ఇవ్వలేదు, బయట కూడా అన్నీ విచారించుకొని ఇంకా ఒక 10,000 అటో ఇటో అయినా కూడా వర్క్ బాగా చేపిస్తారన్న నమ్మకం వచ్చిన తర్వాత ఆయనకి కాంట్రాక్ట్ అనేది ఇచ్చినాను. ఆయన డీటెయిల్స్ కూడా ఇక్కడ నేను ఫోన్ నెంబర్ పెడతాను. మీకు వీలైతే ఆయన అనంతపూర్ చుట్టుపక్కల వాళ్ళైతే కనుక కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా సలహా ఇవ్వచ్చు మీకు, సలహా కోసమైనా కానీ వర్క్ చేయించుకోవడానికైనా యూజ్ అవుతుంది. వాళ్ళు వస్తూ వస్తూనే సిమెంటు, చిన్న కంకర, చిప్స్ కంకర, ఆ డస్ట్, ఇసుక కూడా తీసుకొని వచ్చేసినారు. 20 మినిట్స్లో దాన్ని కూర్చోబెట్టేసినారు. పోల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంకా నెక్స్ట్ కావాల్సిన స్టెప్ వచ్చేసి వైర్, ఐరన్ కాబట్టి ఐరన్ వచ్చేసి మనం మైకాన్ తీసుకున్నాము. మైకాన్ కూడా ఫస్ట్ క్వాలిటీ మెటీరియలే ఇది, మీరు కూడా విచారించుకోండి. 100 to 120 GSM ఉండే మైకాన్ వైర్ తీసుకున్నాము. మా ఏరియా చుట్టుకొలత ప్రకారము 36 కట్టలు పడుతుందని చెప్పినారు ఆయన. ఎక్స్ట్రా ఒక కట్ట తీసుకున్నాము, అది మిగిలింటే రిటర్న్ చేసేసినాము, దానికి అమౌంట్ రిటర్న్ చేసేసినారు. అది ఆ కట్టలు ఉంటాయి కదా, ఆ కట్టలన్నింటినీ వాళ్ళు కింద పరుచుకున్న తర్వాత మళ్ళీ నిలబెట్టి ఒక లింక్ అనేది దానికి జాయింట్ చేస్తారు. అట్లా జాయింట్ చేసుకుంటూ పోతారు, చాలా గట్టిగా టైట్గా లాగుతారు. అది లాగిన తర్వాత 3 రోలు, 3 రోస్ వచ్చేసి బార్బెడ్ వైర్ని కూడా చుడతారు. ఆ బార్బెడ్ వైర్ని జాలీని కలుపుతూ రింగ్ అనేది వేస్తారనమాట జిఐ వైర్తో. చాలా బాగా చుడతారు, అది చూడొచ్చు మీరు. ఫైనల్గా ఈ ఫినిషింగ్ అయితే వచ్చింది పొలానికి వేసుకున్న దానికి. ఈ వీడియోని పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాము. లైక్ చేయండి, వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు తెలిసిన విషయాలు, నేను ఇక్కడ ఈ వర్క్లో నేను చూసిన విషయాలు మాత్రమే షేర్ చేస్తున్నాను. ఒకవేళ ఇవన్నీ మీకు తెలిసింటే ఇగ్నోర్ చేయండి. ఏదైనా యూజ్ అయితే గిన మీరు
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.